శేషురాజ్ గారు, వినయ్ రాజ్ గారు బీటెక్ చదువుకున్నటువంటి ఒక గ్రాడ్యుయేట్ ఈయన కూడా. గణేష్ గారు బీటెక్ చదువుకున్నారు. రోహిత్ గారు బీటెక్ చదువుకున్నారు. ప్రశాంత్ గారు, రామకృష్ణ గారు, శ్రీకాంత్ గారు, నవీన్ గారు, వెంకటేష్ గారు, శివాజీ గారు. ఓకే బిడ్డ. రోహిత్ వెళ్దాను. ఇప్పుడు డాక్టర్ చదువుకుంటున్నటువంటి డాక్టర్ విద్యారాణి గారు, డాక్టర్ విద్యారాణి గారు ఇక్కడ రమ్మ. సంగీత గారు, ఇంజనీరింగ్ పూర్తి చేసినటువంటి ఒక సంగీత గారు, మేఘన గారు, దివ్య గారు, రాజేశ్వరి గారు, భాగ్యలక్ష్మి గారు, శ్రీదేవి గారు, విజయ గారు, లావణ్య గారు. అమ్మ thank you, thank you తల్లి. మోహన్ గారు, ధర్మపురి మోహన్ గారు వారి నాయకత్వంలో కోఆర్డినేషన్ అంతా చేసిండ్రన్న. ఏం మన మోహన్ గారు కలవండి. యా. ఇప్పుడు మనందరినీ ఉద్దేశించి పెద్దలు, మనందరి ప్రియతమ నాయకులు, భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి ఒక ktr గారు మాట్లాడతారు. ktr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం.
జై telangana. రాలేదా ఇంతకు? తిన్నారా? తినలే.